Hi guys, welcome to our channel. Today తాటి ముంజలు. సో తాటి ముంజలు చాలా బాగుంటాయి వాటర్లో తీయ తీయగా చాలా బాగుంటాయి. సో అవి తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు మీకు చెప్పబోతున్నాయి. తాటి ముంజల్లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది, అందుకే సమ్మర్లో వీటిని తీసుకోవాలి. ఇవి తింటే డీహైడ్రేషన్ దరిచేరకుండా చూసుకోవచ్చు. సమ్మర్లో డీహైడ్రేషన్ రాకుండా చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ కదా. అలాగే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడంలో కూడా తాటి ముంజలు ఎంతో ఉపయోగపడతాయి. వీటిలోని పొటాషియం బీపీని కంట్రోల్ ఉంచడంలో హెల్ప్ చేస్తాయి. అలాగే తాటి ముంజల్లో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు రావు. అలాగే తాటి ముంజల్లో మంచి గుణాలు క్యాన్సర్ని వచ్చే ప్రమాదాలను తగ్గిస్తాయి. క్యాన్సర్ కణాలను పెరగకుండా చూస్తాయి. చర్మం ఆరోగ్యాన్ని కాపాడుతాయి. తాటి ముంజల గుజ్జుని పేస్ట్ లాగా చేసుకొని మన ఫేస్కి ఫేస్ ప్యాక్ చేసుకుంటే చర్మం ఎంతో కాంతివంతంగా మెరిసిపోతుంది. తాటి ముంజల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తిని తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే చిన్నపిల్లలు చిన్నపిల్లలకు కూడా చాలా మంచి జరుగుతుంది. తాటి ముంజలు ప్రెగ్నెన్స్ ఉమెన్స్ తినడం వల్ల ఎంతో ఎంతో మేలు చేస్తాయి. మంచి గుణాలు తల్లితో పాటు బిడ్డని బిడ్డ ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా తాటి ముంజలు అనేటివి ఎంతోగానో హెల్ప్ చేస్తాయి. తాటి ముంజలు తీసుకోవడం వల్ల ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి బిడ్డతో పాటు తల్లికి కూడా చాలా శక్తిని, మంచి గుణాలని తగ్గిస్తాయి. అలాగే డైలీ ఈ సమ్మర్ సీజన్ కాబట్టి తాటి ముంజలు తింటూ ఉండండి. కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఎంతో ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. సమ్మర్ సీజన్ కదా, ప్రెగ్నెంట్ ఉమెన్స్ మరీ మరీ తినండి. తాటి ముంజలు తినడం వల్ల మనకి ఇన్ని లాభాలు ఉంటాయని ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి చాలా బాగా దొరుకుతాయి. అందరూ తినడానికి ట్రై చేయండి. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే ఎమ్మటే కరిగిపోతూ ఉంటాయి. సో తాటి ముంజల్లో ఇన్ని ప్రయోజనాలు ఉంటాయని మనకి ఇప్పుడే తెలుసుకున్నాం. వీటిలో నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఈ సమ్మర్ కాబట్టి సమ్మర్ సీజన్లో డీహైడ్రేషన్ దరిచేయకుండా ఎంతగానో హెల్ప్ చేస్తుంది. సో తాటు విన్నారుగా ఫ్రెండ్స్, తాటి ముంజలు తినండి. Thank you. Subscribe my YouTube channel.